ఎసిగ ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల్లోని దుర్భిక్ష ప్రాంత ప్రజల తలరాతను మార్చే పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు పనులు రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి పూర్తి చేయాలన్న కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా నిర్మాణంలో ప్రధానమైన రెండో సొరంగంలో లైనింగ్ పనులు చురుగ్గా సాగుతున్నాయి. ఇటీవల జలవనరుల శాఖ మంత్రి Nimmala Ramanaidu ప్రాజెక్టును సందర్శించారు. అయితే అధికారుల పనితీరుపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై ఆరు కల్లా వెలిగొండ ప్రాజెక్టును పూర్తి చేసి తీరాలని, అందుకు తగ్గట్లు అధికారులు పనిచేయాలని ఆదేశించారు. అసలు ప్రస్తుతం వెలిగొండ ప్రాజెక్టు వద్ద తాజా పరిస్థితి ఏంటి? రెండు వేల ఇరవై ఆరుకి పూర్తయ్యే అంశాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ షేక్ సలాం లైవ్లో అందించి అందిస్తారు. ఇక సలాం, చెప్పండి, ప్రస్తుతం వెలిగొండ ప్రాజెక్టు పనులు ఎలా జరుగుతున్నాయి?
Thank you. Prakasam జిల్లా ప్రజలకు ఇదొక వరం లాంటిది వెలిగొండ ప్రాజెక్టు. అంటే కేవలం ప్రకాశం జిల్లా ప్రజలే కాకుండా ఇలా కర్నూలుకు, ఇలా నెల్లూరు, ఈ మూడు జిల్లాలకు కూడా వరం లాంటిది వెలిగొండ ప్రాజెక్టు. ఈ యొక్క వెలిగొండ ప్రాజెక్టు పూర్తయితే సుమారు నాలుగు లక్షల మంది, అంటే నాలుగు లక్షల మంది వరకు రైతులకు మేలు చేకూరేటటువంటి అవకాశం ఉంది. ఆ అదే విధంగా త్రాగునీరు, సాగునీరుకు ఎటువంటి ఇబ్బందులు ఏర్పడేటటువంటి అవకాశం ఉండదు. అందుకోసమే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇప్పటి సీఎం చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో దీనికి భూమి పూజ చేశారు. అప్పటి నుంచి ఇప్పటికీ మూడు దశాబ్దాలు అయినప్పటికీ ఇప్పటికీ ఈ యొక్క వెలిగొండ ప్రాజెక్టు పూర్తి కాకపోవడంపై ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ కామెంట్స్ కూడా చేశారు. అంటే ఎన్ని ఏళ్ళు అంటే మనము హామీ ఇచ్చా అంటే కూటమి ప్రభుత్వము ఎన్నికలలోకి రాకముందు ఇక్కడ మార్కాపురం పర్యటన సమయంలో సైతము సీఎం చంద్రబాబు నాయుడు ఇదే మాటను చెప్పారు. తాము అధికారంలోకి వచ్చిన మరుక్షణం తాము ఎట్టి పరిస్థితుల్లో ఆ వెంటనే వెలిగొండ ప్రాజెక్టును పూర్తి చేసి ఇక్కడ రైతులకు త్రాగునీరు, సాగునీరు అందిస్తాము, అదేవిధంగా ప్రజలకు సాగునీరు అందించేలా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు కూటమి ప్రభుత్వం రాగానే చకచక వెలిగొండ పనులు సాగుతున్నటువంటి పరిస్థితి. అయితే అంతలోనే మంతా తుఫాన్ రావడం, మంతా తుఫాన్ రావడంతో ఇక్కడ ఉన్నటువంటి వెలుగొండ ఫీడర్ కెనాల్ పూర్తి స్థాయిలో దెబ్బతినడం, అదేవిధంగా నీరు చేరడము, అదేవిధంగా గండి పడడము వంటి అంశాలు ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అయ్యేందుకు, అంటే ఏదైతే ప్రభుత్వం అనుకుందో ఆ యొక్క కాలానికి పూర్తి అయ్యేందుకు ఇది ఒక మంతా తుఫాన్ అనేది చాలా అడ్డంకిగా మారింది. ఈ నేపథ్యంలోనే ఇరిగేషన్ శాఖ మంత్రి డాక్టర్ Nimmala Ramanaidu గత ఆ గత కొద్ది రోజుల క్రితము పర్యటించి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో వెలుగొండ ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఆరు కల్లా పూర్తి చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో అదే రోజు అక్కడ మంత్రి గారు ఖచ్చితంగా నేను మరో వారానికి వస్తాను, ఇక్కడ ఉన్నటువంటి పనులు వేగవంతంగా సాగాలి, లేకుంటే చర్యలు తీసుకుంటానని చెప్పేసి మంత్రి నాడే చెప్పడం జరిగింది. అయితే చెప్పినట్లుగానే వారం రోజులకే మంత్రి Nimmala Ramanaidu వెలిగొండ ప్రాజెక్టును సందర్శించారు. సందర్శించిన అనంతరం అక్కడ గండిపడి నష్టపోయినటువంటి రైతులతో మాట్లాడి వారి యొక్క ఆవేదనను జిల్లా కలెక్టర్ రాజ్ రాజాబాబుకు ఫోన్ ద్వారా వివరించారు. అంతేకాకుండా స్థానిక అధికారులపై ఒకంత ఆగ్రహం వ్యక్తం చేశారని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఈ యొక్క వెలిగొండ ప్రాజెక్టు ఏదైతే సుమారుగా నాలుగు లక్షల పైగా ఎకరాలకు ఆయకట్టు, అంటే నాలుగు లక్షలకు పైగా ఆయకట్టు భూమి కలిగినటువంటి ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టు పూర్తయ్యేందుకు ప్రత్యేక దృష్టి సారించినటువంటి ప్రభుత్వం తాజాగా ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరు జూలై నాటికి రెండు వేల ఇరవై ఆరు జూలై నాటికి తొలి దశగా పూర్తి చేసుకుని రైతులకు సాగునీరు అందించేందుకు సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా జేసీ అంటే ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణను వెలుగొండ ప్రాజెక్టు స్పెషల్ కలెక్టర్ గా నియమించారు. అంటే మంత్రి పర్యటన అనంతరము జేసీ గోపాలకృష్ణను స్పెషల్ కలెక్టర్ గా నియమించడం ఇక్కడ ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. నియమించడంతో వెంటనే జేసీ గోపాలకృష్ణ హడావుడిగా వెలుగొండ ప్రాజెక్టును సందర్శించారు. అక్కడ ఉన్నటువంటి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. సమీక్ష సమావేశం నిర్వహించి సత్వరం సాధ్యమైనంత త్వరగా ఏదైతే గండ్లు పడ్డాయో, అదే విధంగా ఏదైతే ప్రస్తుతం నీరు నిల్వ ఉందో ఆ నీటి మొత్తాన్ని పూర్తి స్థాయిలో తొలగించాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. అదే విధంగా తాను ప్రతి శుక్రవారం వెలుగొండ ప్రాజెక్టును సందర్శిస్తానని ఇదే రీతిలో జేసీ గోపాలకృష్ణ సైతం చెప్పడం జరిగింది. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సమయానికి మొత్తం పంతొమ్మిది వేల మీటర్ల పొడవులో పన్నెండు వేల మీటర్ల పొడవు లైనింగ్ పూర్తయినది. మిగిలిన ఏడు వేల మీటర్ల లైనింగ్ పూర్తి కావాలంటే నెలకు సుమారు ఆరు వందల మీటర్లు పూర్తి చేస్తే కానీ రెండు వేల ఇరవై ఆరు నాటికి, అంటే ఏదైతే కూటమి ప్రభుత్వం అనుకుంటుందో రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుకోసమే ఆ మంత్రి Nimmala Ramanaidu కూడా సీరియస్ గా చెప్పారు, నాలుగు వందల యాభై ఆరు కోట్లతో ఏదైతే మనము ఫీడర్ కెనాల్ లైనింగ్ చేపడుతున్నామో, రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు ఏవైతే చేపడుతున్నామో ఆ పనులు ఈ నెలలో ఖచ్చితంగా ప్రారంభం కావాలి, లేకుంటే శాఖాపరమైన చర్యలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి ఇప్పటికే మంత్రి ఆదేశం.
ఎస్ సలాం, అయితే అధికారుల పనితీరుపై మంత్రి Nimmala Ramanaidu అసహనం వ్యక్తం చేశారని తెలుస్తోంది. ఎందుకు ఆయన అసహనం వ్యక్తం చేశారు?
అంటే ప్రధానంగా మంతా తుఫాన్ ధాటికి ఇక్కడ గండ్లు పడడం జరిగింది. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు పనులకు కాస్త అడ్డంకులు ఏర్పడ్డాయి. అదేవిధంగా నీరు నిల్వ ఉన్నటువంటి పరిస్థితి, కాస్త పనులు కాస్త ఆలస్యంగా జరుగుతున్నాయి. అంటే మంత్రి పర్యటన సమయానికి అధికారులు ఇక్కడ చెప్పింది ఏమిటంటే, తాము ఒక వారం రోజుల గడువులో పూర్తిగా క్రమబద్ధీకరించి వెలుగొండ పనులు సాగేలా తాము ప్రయత్నిస్తామని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. అదే రీతిలో తా మంత్రి కూడా అదే రీతిలో తాను వారానికి వస్తానని చెప్పినట్లుగానే వారానికి వచ్చారు. వారానికి రాగానే ఇక్కడ వెలుగొండ ప్రాజెక్టు వద్ద కాస్త నీరు నీరు నిల్వ ఉన్నది. అయితే దీంతో అంటే నీరు అక్కడ నీరు అక్కడి నుంచి తొలగించేటటువంటి పనులు కాస్త ఆలస్యంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆ మంత్రి Nimmala Ramanaidu సీరియస్ గా కాస్త అక్కడ మాటలు మాట్లాడడం జరిగింది. మీరు బొకే ఇవ్వడానికి వస్తే మీరు బొకేలు ఇవ్వడానికి కాదు, నాకు పని చేయండి, నాకు రెండు వేల ఇరవై ఆరు ఏదైతే మనం అనుకున్నామో, ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు భావిస్తున్నారో అదే విధంగా రెండు వేల ఇరవై ఆరు నాటికి ఎట్టి పరిస్థితుల్లో వెలుగొండ పూర్తి చేసేలా పనిచేయండి, నాకు బొకేలు వద్దు, మీరు ఫస్ట్ పని చేస్తే చాలని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది. అంటే తాను మళ్ళా మరో పదహైదు రోజుల తర్వాత తాను మళ్ళీ వెలుగొండ ప్రాజెక్టు సందర్శనకు వస్తానని చెప్పారు. అదే రీతిలో అలా చెప్పినట్లుగానే ప్రస్తుతం పని అంటే వెలుగొండ కాలువ పనులు మరింత స్పీడ్గా పుంజుకునేందుకు ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణను ఇక్కడ Veligonda project special special collector గా నియమించడం జరిగింది. అయితే స్పెషల్ కలెక్టర్ గా
రైట్ సలాం, అయితే ప్రభుత్వం పెట్టుకున్న డెడ్ లైన్ కి ప్రాజెక్ట్ అయితే పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఉన్నటువంటి స్పీడ్ ఏదైతే ప్రభుత్వం వద్ద అదే అదే విధంగా అధికారుల వద్ద ఉన్నటువంటి స్పీడ్ ని చూస్తే ఏదైతే రెండు వేల ఇరవై ఆరు జూలై నాటికి ఏదైతే వెలుగొండ ప్రాజెక్టు మొదటి విడత ఇరిగేషన్ పనులు పూర్తి చేసుకొని అదే విధంగా ఏదైతే సాగునీరు అందించాలని ప్రభుత్వం భావిస్తుందో అదే రీతిలో ఖచ్చితంగా జరిగేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే స్థానిక రైతులు సైతం భావిస్తున్నారు. అంటే గతం కంటే భిన్నంగా ప్రభుత్వం సైతము వెలుగొండ ప్రాజెక్టు పూర్తిపై ప్రత్యేక దృష్టి పెట్టడం, అదే విధంగా అధికారులను ఉరుగులు పరుగులు పెట్టించడం చూస్తుంటే ఎట్టి పరిస్థితుల్లో తమకు వెలుగొండ ప్రాజెక్టు పూర్తవుతుందని చెప్పేసి ప్రజలు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంటే సాధారణంగా ఇప్పుడు మంతా తుఫాను ప్రభావం లేకుంటే ఈ టయానికి ప్రభుత్వానికి అంటే ప్రభుత్వం వెలుగొండ ప్రాజెక్టు ప్రారంభించేందుకు ఎటువంటి అడ్డంకులు ఉండేటివి కాదు. కానీ మంతా తుఫాన్ ధాటికి ఈ యొక్క అడ్డంకులు రావడంతో సత్వరం వెంటనే ఈ యొక్క యుద్ధ ప్రాతిపదికన రెండు వేల ఇరవై ఆరు జూలై నాటికి ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు ఏదైతే ముప్పై ఏళ్ల క్రితం ఏదైతే భూమి పూజ చేశారో ఆ యొక్క ప్రాజెక్టు పూర్తి స్థాయిలో రైతులకు సాగునీరు, ప్రజలకు త్రాగునీరు అందించాలని చెప్పేసి ఉద్దేశంతో ప్రస్తుతం అధికారులు కూడా పనిచేస్తున్నారు. అంతేకాకుండా జేసీ గోపాలకృష్ణ నియమితులు కావడంతో ఇప్పటికే అధికార యంత్రాంగం సైతం ఎప్పటికప్పుడు అక్కడ పరిస్థితిని గమనిస్తూ ఎప్పటికప్పుడు పనులు వేగవంతం చేసిందని చెప్పవచ్చు. అయితే దీనివల్ల రెండు వేల ఇరవై ఆరు ఏదైతే జూలై నాటికి ఏదైతే కూటమి ప్రభుత్వం అనుకుంటుందో, ఏదైతే అధికార యంత్రాంగం శ్రమిస్తుందో ఏ లక్ష్యం కోసము, ఆ లక్ష్యం రెండు వేల ఇరవై ఆరు జూలై నాటికి పూర్తి చేసి వెలుగొండ ద్వారా జలాలు అందించేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి స్థానిక రైతులు సైతం భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
సలాం, అయితే ఈ ప్రాజెక్టు కనుక పూర్తయితే ఎన్ని ఎకరాలకు నీరు అందనుంది?
ఇదే ఇక్కడ మనము చెప్పుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశము. సుమారు అంటే సుమారుగా నాలుగు పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది లక్షల ఎకరాలకు ఇక్కడ సాగునీరు అందేటటువంటి అవకాశం ఉంది. అంతేకాదు రైతులు గురించి రైతులు చూస్తే వన్ పాయింట్ అంటే లక్ష యాభై వేల మంది వరకు లక్ష యాభై వేల మంది వరకు ఇక్కడ రైతులకు ఈ యొక్క ఏదైతే ఆయకట్టు భూములు గల రైతులు ఉన్నారో వారందరికీ ప్రయోజనం చేకూరేటటువంటి అవకాశం ఉంది. ఇట ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అయితే లక్షల సంఖ్యలో రైతులకు ప్రయోజనం చేకూరడంతో పాటు లక్షల సంఖ్యలో ప్రజలకు త్రాగునీరు అందేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ యొక్క వెలిగొండ ప్రాజెక్టు ప్రాధాన్యత అనేది చాలా కీలకంగా మారింది. అంటే అందుకోసమే ఫస్ట్ నుంచి ప్రకాశం జిల్లా జల వరప్రసాదిని అని అంటారు వెలిగొండ ప్రాజెక్టును. అందుకోసమే ఇప్పటికీ అంటే తాము ఏదైతే అనుకున్నామో ఇప్పటికైనా సరే ఇంత లక్షల మందికి ఒక్క ప్రాజెక్టుతో మేలు చేకూరేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో సత్వరం వెంటనే ఈ యొక్క ప్రాజెక్టును అంటే ప్రజలకు అంటే ఏదైతే ఆ ఏదైతే త్రాగునీరుకు సాగునీరుకు ఉపయోగపడాలా చేయాలన్నది కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యము. అందుకోసమే ఆ లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అదే విధంగా అధికారులు సైతం అహర్నిశలు శ్రమిస్తున్నారు ఇక్కడ అని చెప్పవచ్చు.
Yes, thank you Salam.
Thank you.